Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యోహాను సువార్త మొదటి అధ్యాయము 16వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. సో ఆయన యొక్క పరిపూర్ణత, యేసు యొక్క పరిపూర్ణతలో నుండి కృప వెంబడి కృపను పొందుకుంటూ ఉన్నాం. ఎంతమంది? అందరమును, మనమందరము కూడా కృప వెంబడి కృపను పొందుకుంటూ ఉన్నాం. సో మన జీవితాల్లో ఎన్నెన్నో ఆశీర్వాదాలు, ఈ ఆశీర్వాదం వచ్చాక మరొక ఆశీర్వాదం, ఆ ఆశీర్వాదం మరొక ఆశీర్వాదం, ఇలాగా మనము ఆయన కృపను పొందుకునేటంత అర్హత మనకు లేకపోయినప్పటికీ దేవుడు మన ఎడల చూపించుచున్న ఆ ప్రేమనే కృప అని అంటూ ఉంటాం. సో కృప వెంబడి కృపను దేవుడు మనకి ఆయన దగ్గర నుంచి మనము పొందుకుంటూ ఉన్నాం. ఎలాగా? ఆయన పరిపూర్ణతలో నుండి, ఆయన సంపూర్ణుడు, పరిపూర్ణుడైన దేవుడు, ఆయన యొక్క పరిపూర్ణతలో నుండి మనము కృప వెంబడి కృపను మనందరం కూడా పొందుకుంటూ ఉన్నాం. సో ఆయన యొక్క పరిపూర్ణత, ఆయన యొక్క పరిశుద్ధత, ఆయన యొక్క ఉన్నతమైన స్థితి, సో ఆయన యొక్క ఆయనకున్న గుణగణాలన్నిటిలో నుంచి కూడా మనలను కృప వెంబడి కృపను పొందుకునే అంత అర్హత దేవుడు మనకి అనుగ్రహించి ఉన్నాడు. సో ఈ రోజున ఎవరైతే అలా కాకుండా దేవునికి దూరంగా ఉంటూ కృపను పొందుకోలేకపోతున్నామని ఫీల్ అవుతూ ఉంటారు కదా, అటువంటి వారి కొరకు మనము ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, మీ యొక్క పరిపూర్ణతలో నుండి కృప వెంబడి కృపను మీరు మాకు అనుగ్రహించుచున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఎంతోమంది తండ్రి ఈ కృపకు నోచుకోలేకపోతూ ఉన్నారు. నాయనా, అట్టి కృపను వీరికి అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు. గొప్ప దేవుడివి, కృప కలిగిన దేవుడివి, కనికరం గల దేవుడివి, నీ కరుణాహస్తం బిడ్డలకు ఎల్లప్పుడూ తోడుగా ఉంచండి. అద్వితీయ సత్య దేవుడుగా మీరు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. నాయనా, ఏ విషయాలలో తండ్రి నీ కృపను పొందుకోలేకపోతున్నామని ఫీల్ అవుతూ ఉన్నారో అట్టి వాటన్నిటి విషయంలోనూ మీ కృపనిచ్చి ఉన్నారు నాయన. ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఉన్నారు, మీ ఆశీర్వాదముతో నింపుతూ ఉన్నారు తండ్రి. మీ సన్నిధి చాటున వారిని మీరు భద్రపరుచుచున్న ఆ విధానాన్ని బట్టి తండ్రి మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ నాయన మీ యొక్క ఆశీర్వాదం కోరి మీతో గడుపుతూ ఉన్న ప్రతి బిడ్డను మీరు దర్శిస్తున్న విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో దేవుడి వారికి ప్రత్యేకమైన దీవెనలు అనుగ్రహించి ఉన్నారు. ఎవరైతే కష్టములు, దుఃఖములు, వేదనలు ఉండి నలిగిపోతూ ఉన్నారో అట్టి బిడ్డలను దేవుడు ఆదరిస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు, హెచ్చరిస్తూ ఉన్నాడు, బలపరుస్తూ ఉన్నాడు. సో అట్టి కృప మీరును పొందుకోవాలని నేను కోరుతూ ఉన్నాను. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.